హలో అండి, ప్లెయిన్ జాకెట్లకి మెడపట్టి వేసుకునేటప్పుడు మెలిగి తిరిగిపోతూ ఉంటుంది కదా, అలా మెలి తిరిగిపోకుండా పర్ఫెక్ట్గా వేసుకోవాలంటే ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఇప్పుడు నేనైతే వేసింది చూసారు కదా ఎలా ఉంది, అది ఎలా వేసుకుంటున్నాను అనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మనం జాకెట్ మొత్తం పూర్తి చేసుకున్నాక వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఎక్స్ట్రా క్లాత్, దాంట్లో 1 ఇంచ్ కానీ 1.25 ఇంచు కానీ అయితే క్లాత్ అయితే తీసుకొని క్రాస్లో ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని సమానంగా అయితే కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్న క్లాత్ని మనం జాకెట్ పూర్తి చేసుకున్నాం కదా, దాన్ని ఒరిజినల్ పై వైపు ఉంచుకుని అయితే ఇట్లా నేను చూపించిన విధంగా ఒక అరించు ఎక్స్ట్రా అయితే క్లాత్ అనేది వదిలేసుకొని ఇప్పుడు మెడకి ఇలాగైతే ముక్క అనేది అటాచ్ చేసుకోవాలి. ముక్క అటాచ్ చేసుకునేటప్పుడు మెడని సాగతీయకూడదు, పై ముక్క కింద ముక్క సేమ్ లెవెల్లో అయితే ఉంచుకొని అయితే పెట్టేసుకోవాలి. అలా కాకుండా అడుగుంది సాగదీస్తే కనుక మెలి తిరిగిపోతూ ఉంటుంది. మనం కుట్టేది ఒక లైన్లో రాకపోయినా సరే కొన్నిసార్లు మెలి తిరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం కుట్టుకున్నాం కదా, ఆ క్లాత్ని మనం ఫోల్డింగ్ చేసే దాంట్లోకి అయితే మొత్తం వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. అలా కాకుండా అడుగు వైపుకి వెళ్ళిపోయిందన్నా కూడా మెలి తిరిగిపోతూ ఉంటుంది. ఇట్లాగా మనం కుట్టుకున్న దాన్ని మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసుకోవాలి. మనం ఫస్ట్ అటాచ్ చేసుకున్నది మొత్తం మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేసిన దాంట్లోకి అయితే వచ్చేస్తే మెడ అనేది స్టిఫ్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.